రాజకీయాల్లో ఎవరి అవసరం ఎప్పుడు వస్తుందో చెప్పలేం. శత్రువు అవసరం కూడా ఓసారి అవసరపడుతుంది. అలాగని మిత్రులు శత్రువులు, శత్రువులు మిత్రులు కాక తప్పని పరిస్థితి రాజకీయాల్లో అనివార్యం. ఇవన్నీ కూడా ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా మారుస్తుంటారు, మారుతూనే ఉంటాయి పరిణామాలన్నీ కూడా. అయితే andhra pradesh లో వైఎస్ఆర్సీపీ పార్టీని ఢీకొట్టిన కూటమి సర్కార్, chandrababu తో జతగట్టిన ఎన్డీఏ కూటమి, pawankalyan, chandrababu, మోదీ సర్కార్ ముగ్గురు ఒక్కటై jagan ను ఓడించగలిగారు 2024 ఎన్నికల్లో. అయితే ఇలా jagan అయితే ఓడించగలగడంలో పాస్ అయ్యారు. కానీ jagan మద్దతు లేకుండా కొన్ని కొన్ని కేంద్రంలో నిర్ణయాలు తీసుకోవడంలో మాత్రం ఇప్పటికీ ఎన్డీఏ బీజేపీ సర్కార్కు జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఖచ్చితంగా కావాల్సి వస్తుందట. అవును, ఢిల్లీ వేదికగా andhra pradesh లో కీలక రాజకీయ సమీకరణలు ఇప్పుడు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ బీజేపీ నాయకత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. బీజేపీకి రాజకీయంగా ఎవరు ఎప్పుడు ఎక్కడ యూజ్ అవుతే అక్కడికి వెళ్లేందుకు ఎక్కడ వెనకడుగు వేయని వ్యక్తులు బీజేపీ వ్యక్తులు. ఈరోజు చేయి పట్టుకునే వ్యక్తులతో చేయి విరగ్గొట్టుకునే కార్యక్రమాలు చేస్తారు. విరగ్గొట్టుకున్న వాళ్ళతో వెళ్ళి మళ్ళీ కుట్లు వేయించుకునే కార్యక్రమాలు కూడా చేసే అవసరాలు వాళ్లకు ముఖ్యం. రాజకీయంగా అడుగులు పట్టడం, రాజకీయంగా యూజ్ కావడం తప్ప మరో ఎజెండా లేకుండా ముందుకు వెళ్ళే పార్టీ ఏదైనా ఉంది దేశవ్యాప్తంగా అంటే అది కేంద్ర పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పొచ్చు. తాజాగా మహారాష్ట్ర గవర్నర్గా రాధాకృష్ణ గారు ఉన్నారు. అయితే తమ కూటమి అభ్యర్థిగా ఖరారు చేసింది రాధాకృష్ణను. తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ బీజేపీ ఇప్పుడు కొత్త అడుగులు వేస్తుంది. మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న రాధాకృష్ణన్ను తమ కూటమి అభ్యర్థిగా ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకుందట. ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి తమ అభ్యర్థిని పోటీకి దింపేందుకు కసరత్తులు చేస్తున్నట్టు సమాచారం అందుతున్న వేళ తాజా ఎన్నికల్లో ఇండియా కూటమి తమ అభ్యర్థిని పోటీకి దింపే కసరత్తు చేస్తున్న వేళ తాజాగా మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రం నుంచి ఫోన్ కాల్ వచ్చినట్టు తెలుస్తుంది. ఏకంగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వయంగా వైఎస్ jagan గారికి ఫోన్ చేసినట్టు సమాచారం అందుతుంది. ఎన్నిక ఏకగ్రీవం కోసం మద్దతు కోరడం జరిగిందట. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రాజ్నాథ్ గారికి ఎలా సమాధానం చెప్పారు ఏంటి అనేది ఇప్పుడు రాజకీయంగా చాలా కీలకంగా మారుతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ బీజేపీ నాయకత్వం వేస్తున్న వ్యూహాత్మకంగా అడుగులుగా తెలుస్తుంది. ఏకగ్రీవంగా తాము ప్రతిపాదించిన రాధాకృష్ణను ఎన్నిక జరిగే విధంగా ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా andhra pradesh లో ఉన్న వైసీపీ పార్టీ మద్దతు కోరడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇతర పార్టీలతో సంప్రదింపుల బాధ్యత దేశ ప్రధాని మోదీ గారు స్వయంగా సీనియర్ మంత్రి అయిన రాజ్నాథ్ సింగ్ గారికి అప్పజెప్పారట. దీంతో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan కు స్వయంగా రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేసి మద్దతు కోరడం జరిగింది.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తమ అభ్యర్థి గురించి వివరించారట. మొదట ఏకగ్రీవం అయ్యేలా మద్దతు కోరారు జగన్మోహన్ రెడ్డి గారిని. దీనిపై జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీలో చర్చించి పార్టీ నిర్ణయం ఎలా ఉంటుందనేది చెబుతామని చెప్పారట. అటు ఇండియా కూటమి తమ అభ్యర్థిని ఇంకా బరిలోకి దించే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ బరిలోకి దించితే గనక సెప్టెంబర్ 9వ తారీఖున ఎన్నిక అనివార్యం కాబోతుంది. jagan ఇప్పుడు ఎవరి వైపు ఉంటారు అనేదే హాట్ టాపిక్గా మారింది. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ysrcpparty అతి లార్జెస్ట్ పార్టీ అనేది ముందు నుంచి చెప్తున్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓడిపోవచ్చు, 11 సీట్లకే పరిమితం కావచ్చు, కానీ దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలలో ysrcpparty చాలా పెద్ద పార్టీ, చాలా ఓటు బ్యాంకు కలిగిన పార్టీ. ఇటీవల ఎన్నికల్లో 2024లో ఓడిపోయినప్పటికీ దాదాపుగా 40% ఓటు బ్యాంక్ కలిగిన ఏకైక రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ. chandrababu, బీజేపీ, మోదీ, అలాగే జనసేన పవన్ వీళ్ళు ముగ్గురు కలిస్తేనే గెలిచారు తప్ప ఇండిపెండెంట్గా ఎవరు కూడా jagan ముందు నిలబడే పరిస్థితి లేదు అనేది చాలా క్లియర్గా లెక్కలు చెబుతూనే ఉన్నాయి. అయితే తాజాగా jagan ఇప్పుడు కేంద్రంకు మద్దతిస్తారా లేదా ఇండియా కూటమి వైపు అడుగులు వేస్తారా? 2024 ఎన్నికల వరకు కేంద్రంలో ఎన్డీఏకు jagan పలు సందర్భాల్లో మద్దతు ఇలాగే ఇచ్చారు. 2024 ఎన్నికల్లో బీజేపీ andhra pradesh లో టీడీపీ జనసేనతో జతగట్టి ఆ ఎన్నికల్లో జగన్ను ఓడించే ప్రయత్నంలో ఎన్డీఏ కూడా భాగం పంచుకుంది. అయితే ఇక ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం ఓటింగ్ చేసే ఎలక్ట్రల్ కాలేజ్లో ఎన్డీఏకు పూర్తి మెజార్టీ కూడా ఉంది. అయినా కూడా ఏకగ్రీవం కోసం సంప్రదింపులు చేస్తున్నారట. పార్లమెంట్లో జగన్కు 4 లోక్సభ సభ్యులున్నారు, 7 రాజ్యసభ సభ్యుల మద్దతు ఉంది. ఇది కాంగ్రెస్ పైన ఇక తొలి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగానే ఉన్నారు. తాజాగా ఓట్ చోరీపై మాట్లాడుతూ వస్తున్న రాహుల్ గాంధీపై జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల స్పందించారు. దేశవ్యాప్తంగా స్పందిస్తూ ప్రశ్నిస్తున్న రాహుల్ గాంధీ ఏపీ విషయంలో ఎందుకు మాట్లాడారు? 12.5% ఓట్లు గోల్మాల్ అయింద లెక్కలు క్లియర్గా కనబడుతున్నాయి. దాదాపుగా ఏ ఇతర రాష్ట్రంలో లేనంతగా 48 లక్షల ఫేక్ ఓట్లు andhra pradesh లో పోలైనప్పుడు రాహుల్ గాంధీ దీనిపై మాట్లాడరు, ప్రశ్నించరు. ఎందుకు? ఎందుకంటే రాహుల్ గాంధీ కానీ మాణిక్యం ఠాకూర్ కానీ వీళ్ళంతా కూడా chandrababu ను ఎందుకు టార్గెట్ చేయడం లేదు, ప్రశ్నించడం లేదు? ఈ పరిస్థితుల్లో jagan ఏమన్నారంటే, chandrababu, రాహుల్ గాంధీ, ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వీళ్ళంతా ఒకే హాట్ లైన్లో ఉన్నారు కాబట్టే ఏపీని ప్రశ్నించడం లేదు, ఏపీలో జరిగిన అన్యాయంపై మాట్లాడడం లేదు, వీళ్ళదో పార్టీ, వీళ్ళదో సిద్ధాంతం అని jagan చాలా దారుణంగానే తిట్టారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో jagan కాంగ్రెస్కు మద్దతు ఇచ్చే అవకాశం స్పష్టంగా ఈ వ్యాఖ్యలతో అయితే కనిపించడం లేదు. నేరుగా రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి అడగడంతో పార్టీలో చర్చ తర్వాత jagan సానుకూలంగానే తమ నిర్ణయం వెల్లడించే అవకాశం కనబడుతుంది. ఇటు andhra pradesh లో మారుతున్న సమీకరణాల వేళ chandrababu నాయుడు, pawankalyan టార్గెట్గా jagan పోరాటం కూడా ముందుకు పోతున్నారు. 2029 ఎన్నికల వ్యూహాల్లో భాగంగా ఇప్పటి నుంచే jagan ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవం కాకుండా ఎన్నిక జరిగితే వైసీపీ మద్దతు ఎన్డీఏ వైపు ఉంటుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. అదే జరిగితే andhra pradesh లోని 3 ప్రధాన పార్టీలు ఎన్డీఏ వైపు ఉన్నట్లు మరోసారి స్పష్టంగా ఉంది.
ఈ లెక్కలు భవిష్యత్ సమీకరణలకు కీలకం కాబోతున్నాయి. దీంతో రానున్న రోజుల్లో andhra pradesh లో రాజకీయం మరింత ఆసక్తికరంగా మారే అవకాశం ఈ మద్దతుతో తేలబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. మరి jagan కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్కు మద్దతుగా ఇక్కడ నిలబడుతూ ఏకగ్రీవంగా అడుగులు వేస్తారా, లేదంటే తటస్థంగా ఉంటారా, లేదంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇండియా కూటమి వైపు అయితే అడుగులు ఎలాగో వేసే పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ ఆయన పార్టీ, ఆయన సిద్ధాంతం ఆయన ఇటీవల వ్యాఖ్యానించారు కాబట్టి పెద్దగా కాంగ్రెస్ వైపు అడుగులు అయితే వేసే ప్రయత్నం చెయ్యరు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.